V S ninety nine news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా తుర్కియాంజల్లోని మున్సిపల్ పరిధిలో ఏంజల్ హాస్పిటల్లోని వైద్యం వికటించి సత్యం గౌడ్ అనే వ్యక్తి మృతి. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మృతి చెందాడని హాస్పిటల్ ముందు బంధువులు, cpm, cpi నేతల ఆందోళన. అచ్చంపేట మండలంలోని కలకలం పల్లికి చెందినటువంటి సత్యం గౌడ్ తాపీ మేస్త్రిగా పని కోసం తుర్కయాంజల్ వలస కార్మికుడు. నిన్న ఉదయం కడుపు నొప్పితోటి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. రాత్రి వరకు బాగానే ఉన్న సత్యం గౌడ్ ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మృతి చెందాడు. రాత్రి వైద్యుల ఆరోగ్యం మంచిగానే ఉందని చెప్పి ఉదయం డిశ్చార్జ్ చేస్తామని చెప్పి డాక్టర్లు ఉదయం సడన్ గా చనిపోయారని చెప్పారని కుటుంబ సభ్యులకు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. హాస్పిటల్ యాజమాన్యం వేల కొద్ది డబ్బులు వసూలు చేసుకుంటున్నారు తప్ప పేషెంట్లకు వైద్యం చేయడంలో నిర్లక్ష్యం చేస్తున్నారని కార్మిక సంఘం నేతలు అన్నారు. మృతి చెందిన సత్యం గౌడ్ కుటుంబానికి నష్టపరిహారం అందించాలని ఆసుపత్రిలో కుటుంబ సభ్యులు నిరసన తెలుపుతూ న్యాయం జరగాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి సత్యం గౌడ్ కుటుంబానికి నష్టపరిహారాన్ని వెంటనే. ఇవ్వాలి ఎంజాల్ హాస్పిటల్ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎంజాల్ హాస్పిటల్ యాజమాన్యాన్ని వెంటనే ఇవ్వాలి. సత్యం గౌడ్ కుటుంబానికి నష్టపరిహారాన్ని వెంటనే ఇవ్వాలి. సత్యం గౌడ్ కుటుంబానికి నష్టపరిహారాన్ని నష్టపరిహారాన్ని వెంటనే సీజ్ చేయాలి. ఎంజాల్ హాస్పిటల్ వెంటనే సీజ్ చేయాలి. ఎంజాల్ హాస్పిటల్ వెంటనే.
నన్ను ఇట్లా టార్గెట్ ఇట్లా చేయకండి. అందరి ఇళ్ళలో ఇదే ప్రాబ్లం వస్తుంది సార్. తెలుసు కదా, నా ఇంట్లో కాదు, అందరి ఇళ్ళలో ఇదే ప్రాబ్లం వస్తుంది సార్. ఆ? నా బావ క్యాష్ పార్ట్ అని చెప్పి మిమ్మల్ని ఏమైనా చేస్తున్నా? తెల్లారితే డ్యూటీ చేసుకుంటారు సార్, ముగ్గురు పిల్లలు.
ఏ ఎవడు తప్పించుకోడా? ఎక్కడికి పోడు? ఎందుకు పరేషాన్ అవుతున్నావు? ఆ? ఆ, ఎవడు? ఆగు, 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 ఆగు.
సామాన్లు పలవలేక పలవట్లేకనా మీది? ఇక్కడ రౌడీజం చూపించలేకనా మీది? ఇంత ప్రశాంతంగా అడుగుతుంటే కూడా సైలెంట్ ఉంటున్నారు.
పిటిషన్ పిటిషన్ రాసి అంటున్నా, దరఖాస్తు రాసి కేసు రిజిస్టర్ చేస్తాం. దరఖాస్తు రాసి కేసు రిజిస్టర్ చేస్తాం. హాస్పిటల్ సీజ్ చేపిస్తా. నువ్వు రాసి పిటిషన్ రాసి అంటున్నా.
వన్ సెకండ్, అందరూ అది నువ్వు వేరే హాస్పిటల్ చెక్ చేయించిన తర్వాత అది అది నార్మల్ అని ఉంటే మనం గమ్మున అయిపోవాలి.
అదే చెప్తున్నా అమ్మా, అదే చెప్తున్నా అమ్మా. నేను పొద్దున్న నుండి చెప్పేది అదే చెప్తున్నా అంటున్నా.
Something is one second, something is serious. మనం యాక్షన్ తీసుకుందాం. Just calm down. ఒక అది వేరే హాస్పిటల్కి వెళ్ళే వరకు కొంచెం ఆగుదాం. మీకు ఏ హాస్పిటల్ ఇక్కడ నమ్మకమో ఆ హాస్పిటల్ చెప్పండి, అది పంపిస్తారు.
నేనేమంటున్నా,
నాకు ఏరియాలో హాస్పిటల్స్ తెలియదు.
ఇప్పుడు డాక్టర్ నెగ్లిజెన్సీ వల్ల చనిపోయిందని మీరు అంటారు. మా నెగ్లిజెన్సీ లేదు, మేము ఎట్లా ట్రీట్మెంట్ ఉన్నదో అట్లా చేసినాం సార్. కేసు పిటిషన్ రాసి
అది ఫార్ ఎగ్జాంపుల్ నార్మల్ ఉంది.
అరే, అది చెప్పాల్సింది నువ్వు కాదు, నేను కాదు.
అది అట్లనే అవుతుంది, ఒక ట్వెల్వ్ వరకు సెట్ అవుతుంది అని చెప్పారు సార్. అయితే అప్పటి వరకే పానం పోయింది సార్. నైన్ కల్లా ఫైవ్కి నేను చెప్పినా సార్, వాళ్ళు షిఫ్ట్ కూడా చేయలేదు సార్ బయటికి. అంటే వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి కదా సార్ ఎమర్జెన్సీ ఉంటే.
హ్మ్.
అది రికవర్ అయితే ట్వెల్వ్ కల్లా ఏం కాదు బాబు, ఏం కాదు, అది ఒక ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ తక్కువ అవుతుంది అన్నారు సార్.
డాడీ.
మా డాడీ ఇప్పుడు ఫైవ్ కూడా మాట్లాడింది సార్. అయితే నేను అప్పుడు చెప్పేసిన సార్, ఈ చూడండి డాక్టర్ సార్ చెప్పిన సార్ ఇట్లా చేస్తుంది సార్ చూడండి అంటే, ఏం కాదు బాబు, అది ఒక వన్ డే తాగలే కదా అట్లా చేస్తుండ్రు, డిహైడ్రేట్ ఏం తినలే కదా అని అంటుంది సార్.
హ్మ్.
అయితే సరే ఇంకా రికవర్ అయితే మేము ఉన్నాం. డాక్టర్ వచ్చింది నైన్కి, సార్ పోయింది సార్ పానం అని చెప్తుంది సార్. మేము ఒకవేళ రికవరీ కాకపోతే మేము వేరే హాస్పిటల్ తీసుకెళ్తుండే సార్. ఈ టెన్కి ఇంకా నాకు నిన్ననే అర్థమైంది సార్, ఈ నొప్పి కడుపులో నొప్పి తక్కువ అవుతుంది కదా సార్, ఒక ఒక డేలా ఒక ట్వెల్వ్ అవర్స్ అయినా కొంచెమైనా ninety twenty percent thirty percent అయినా తక్కువ అవుతుందిగా.
హ్మ్.
అంటే ఫైవ్ ఓ క్లాక్ వరకు నేను అడిగిన మా డాడీని, కొంచెం కూడా తక్కువ కాలే అన్నారు సార్.
మీ డాడీతో నువ్వు ఏంటి ఏం ట్రీట్మెంట్ చేసిండ్రా?
నేను
మీకేమైనా చూసిండ్రా?
అది ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ అంట సార్, అది ఓనికే ఏం ట్రీట్మెంట్ ఇచ్చిరో సార్. మళ్ళీ అన్ని టెస్టులు చేసిర్రు సార్, మొత్తం థర్టీ థౌజండ్ కట్టినా సార్.
హ్మ్. హ్మ్. అంటే మీరు మీరేమనుకుంటున్నారు?
అన్నారు సార్.
మీరేమనుకుంటున్నారు?
ఇలాంటిది ఎవరికి అన్యాయం జరగదు సార్. ఇలాంటి డాక్టర్లు కూడా ఉండొచ్చు సార్, మంచోళ్ళని పెట్టాలి సార్.
అంటే ఇప్పుడు మీ నాన్న
డాక్టర్ ఫాల్ట్ సార్ మొత్తం.
హ్మ్.
అంటే ఒకటే డాక్టర్ ఉండు సార్, ఆయనకు అన్ని స్పెషలిస్టులు చాలా మంది ఉంటారు, ఆయనకు అన్ని ఎట్లా తెలుసు సార్? నేను అన్- చెప్పిన సార్ ఆడికి, చూడండి సార్ ఆ పెయిన్ అనేది తక్కువ కాలే, తక్కువ కావాలి కదా సార్ ట్వెల్వ్ అవర్స్ అంటే morning seven to night seven అయినా తక్కువ కావాలి కదా సార్, తక్కువ కాలే, కొంచెం కూడా తక్కువ కాలే అంటే సార్.
హ్మ్.
ఊపిరి అనేది పీల్చుకునేది ఇంకా తక్కువ కాలే, అది ఎక్కువనే అవుతుందంట సార్. అంటే బ్రీతింగ్ మార్నింగ్ మంచిగా ఉంది సార్, అంకుల్ తీసుకొచ్చిండు, వాళ్ళు రీకవర్ అవుతాయి అన్నారు సార్.
ఆ? హ్మ్.
రేపు మార్నింగ్ టూ ట్వంటీ ఫోర్ అవర్స్లో మంచిగా రీకవర్ అవుతుంది, అదొక ఇన్ఫెక్షన్ అని చెప్పారు సార్.
హ్మ్.
మేము సరేలే, మేము ఎందుకు వేరే హాస్పిటల్ దగ్గరనే ఉందిగా వాళ్ళు చెప్పారు, మంచిగానే ఇచ్చారు అని మేము ఉన్నాం సార్. ఇప్పుడు ఒకవేళ టెన్ కల్లా పెయిన్ ఆ బ్రీతింగ్ ఇట్లా మంచిగా కాకపోతే మేము వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేద్దాం అనుకున్నాం సార్. ఫైవ్కి అట్లా అయ్యిండు, కాకపోతే వీళ్ళు షిఫ్ట్ చేయాలి కదా సార్ వేరే హాస్పిటల్కి, చేయలే. అంటే డాక్టర్ ఫాల్టే కదా, హాస్పిటల్ కూడా ఫాల్ట్, ఎవరు చక్కగా లేరు సార్.
అనుకుంటున్నారు మరి? మీరేం చేస్తారు?
ఇలాంటిది ఎవరికి న్యాయం జరగాలి, ఇలాంటిది ఎవరికి రావాలి సార్. ఇలాంటి హాస్పిటల్ కూడా ఉండొచ్చు సార్, దా- అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. అది
డాక్టర్స్.
ఏమ ఏం లేవు సార్ ట్రీట్మెంట్స్, అందుకనే పెయిన్ అనేది తక్కువ కాలేదు సార్.
ఎక్విప్‌మెంట్స్ అన్నీ ఉన్నాయా ఇక్కడ మీరు వచ్చినప్పుడు?
నేను వాళ్ళకి చెప్పిన సార్, త- మేడం తక్కువ కాలేదంటే అంటే తక్కువ అవుతుంది అది, ఒక యాంప్రికేట్స్ ఒక five five to three four days ఉంటుంది అది, యాంప్రికేట్స్ అనేది ఒక ఇన్ఫెక్షన్ అని చెప్పి స్మాల్ ఇంటెస్టైన్ పోతుంది అని అట్లా చెప్పింది సార్. సరేలే తక్కువ అవుతుంది డాక్టర్ అంత ఇచ్చింది కదా అనుకున్నాం సార్. ఫైవ్కి నేను అట్లా చెప్తే మళ్ళీ అట్లా అన్నారు సార్, ఏం కాదు అది రీకవర్ అవుతుంది అని.